హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రెజెంట్ తెలంగాణ రాష్ట్రంలో అలాగే ఉత్తరాంధ్రలో అయితే వర్షాలు అయితే మొదలవబోతున్నాయి. ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది ఎక్కువగా అనే దాని గురించి ఒకసారి అయితే క్లియర్ కట్గా చూద్దాం. ప్రెజెంట్ అయితే మాత్రం ఇటు తెలంగాణ రాష్ట్రంలోని తూర్పు తెలంగాణలో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. అలాగే ఉత్తరాంధ్రలో వర్షాలు అయితే మొదలవుతున్నాయండి. ముఖ్యంగా ఇటు భూపాలపల్లి పరిసర ప్రాంతాలు, కరీంనగర్ పరిసర ప్రాంతాలు, కొత్తగూడెం పరిసర ప్రాంతాలు, అలాగే సిద్దిపేట పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు వరంగల్ పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లోని ఎక్కువ రామగుండం ఈ ఏరియాలో మనమైతే ఎక్కువగా అయితే వర్షాలను అయితే భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక ముఖ్యంగా ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఇటు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో మనం ఎక్కువగా వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర జిల్లాల్లో కూడా ఎక్కువగా అయితే సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి కానీ, జయశంకర్, భూపాలపల్లి కానీ, సిరిసిల్ల, సిద్దిపేట కానీ, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే జనగాం, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల వరకు కూడా ఎక్కువ ప్రాంతాల్లో మనమైతే మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల ఉరుములతో కూడిన భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు సాయంత్రం సమయంలో కొంచెం అలర్ట్గా ఉండాలి. మధ్యాహ్నం నుంచి కూడా మెల్లిమెల్లిగా వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఈ జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇక హైదరాబాద్ నగరంతో పాటుగా నిజామాబాద్, మెదక్ జిల్లా, అలాగే మేడ్చల్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, అలాగే కామారెడ్డి ఈ జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మాత్రం వర్షాలు, మోస్తరు వర్షాలు అయితే రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. పడమర తెలంగాణ జిల్లాల్లో కొన్ని చోట్ల మ్యాక్సిమం తక్కువ వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే పడమర తెలంగాణలో ఉంది. ఇది తెలంగాణ అప్డేట్. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మధ్య ఆంధ్ర జిల్లాలో చల్లటి వాతావరణం కొనసాగుతుంది. కొన్ని చోట్ల చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల అక్కడక్కడ భారీ వర్షం కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల ఉరుములతో కొన్ని భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఇటు విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, అలాగే విశాఖ సిటీ కానీ, అలాగే కాకినాడ ప్రాంతం, అమలాపురం ఈ ఏరియాల్లో అయితే మనమైతే ఎక్కువగా అయితే వర్షాలను అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఇది ఓవరాల్గా ఇక ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే దక్షిణాంధ్ర, రాయలసీమలో అక్కడక్కడ చెదురు ముదురుగా అయితే వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. నిన్నటితో పోలిస్తే కొంచెం తక్కువ ప్రాంతాల్లో అయితే రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో వర్షాలని చూసే అవకాశం ఉంది. కాకపోతే ఎక్కడో కొన్ని గ్రామాల్లో అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా <clears throat> సాయంత్రం రాత్రి సమయ ఎక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి అప్డేట్. ముఖ్యంగా మాత్రం తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలు ఉంటాయి. ఇటు వరంగల్ కానీ, ఈ ప్రాంతం కానీ, భూపాలపల్లి కానీ, అలాగే జమ్మికుంట, అలాగే హుజూర్ నగర్ ప్రాంతం, వీటితో పాటుగా ఖమ్మం, కొత్తగూడెం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మునుగు ప్రాంతాలు, అలాగే ఏదైతే ఇటు హైదరాబాద్కి దగ్గరగా ఉన్న మేడ్చల్, యాదగిరిగుట్ట ఈ ఏరియాలో తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణలో భారీ వర్షాలు, తూర్పు తెలంగాణలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అసలు ఆ ఆసిఫాబాద్ జిల్లా ఏంటో కానీ ప్రతిరోజు వర్షాలు పడుతూనే ఉన్నాయి. రోజు కూడా ఉరుముల తీవ్రత ఎక్కువగానే ఉంది. ఈ సంవత్సరం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా వర్షం ఉంది అంటే అది ఒక్క ఆదిలాబాద్ జిల్లాలోని. ప్రతిరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎడతెరపు లేని వర్షాలు కురుస్తున్నాయి. నిజంగా ఆ ప్రాంతానికి వెళ్ళి అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అయితే నాకైతే ఉంది. ప్రతిరోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షం అయితే కురుస్తుంది. అలాంటి వర్షాలు రాయలసీమలో కూడా పడాలని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. Thank you.